ఒక చేపల మార్కెట్లో ఒక చేపల వ్యాపారి చేపలు సేల్ చేస్తూ ఉన్నాడంట. తను బోర్డు ఇలా పెట్టాడంట, ఇచ్చట తాజా చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టాడంట. అప్పుడు ఒక వ్యక్తి చేపలు కొనడానికి వెళ్ళి ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి, ఇచ్చట తాజా చేపలు అమ్మబడును, ఇచ్చట అచట ఏంటి, తాజా చేపలు అమ్మబడును అని పెడితే సరిపోతుంది కదా, ఇచ్చట అచట ఏంటి, ఇచ్చట బాలది తీసే బోర్డులో అన్నాడంట. అప్పుడు ఆ చేపల వ్యాపారి ఇచ్చట అనే దాన్ని తీసేసి తాజా చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టాడంట. అప్పుడు ఇంకొక వ్యక్తి వచ్చి, తాజా చేపలు అమ్మబడును ఏంటి అంటే నీ దగ్గర తాజా చేపలు కాకుండా వేరే చేపలు కూడా ఉంటాయా అంటే, తాజా చేపలు అని చెప్తేనే తెలుస్తుందా, నువ్వు అమ్మే దాంట్లో క్వాలిటీ ఉంటే సరిపోతుంది, అలా పెట్టడం వల్లనే ఇంకా మాకు చూసే వాళ్ళకి డౌట్ వస్తుంది, చేపలు అమ్మబడును అని సరిపోతుంది కదా, మళ్ళీ తాజా ఎందుకు, తాజా అయితే డౌట్ వస్తుంది తీసే అన్నాడంట. సరే అని చెప్పేసి ఆ చేపల వ్యాపారి తాజా అనేవాడు తీసేశాడంట. అప్పుడు థర్డ్ పర్సన్ ఇంకొక పర్సన్ వచ్చి, చేపలు అమ్మబడును ఏంటి, వచ్చిందే చేపల మార్కెట్కి, ఉండేదే చేపలు, మళ్ళీ చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టామేంటి, చేపలు ఎందుకు, అమ్మబడును అని సరిపోతుంది కదా, చేపలు తీసే అన్నాడంట. సరే అని చెప్పేసి ఆ చేపల వ్యాపారి అమ్మబడును అని పెట్టాడంట బోర్డు. అప్పుడు ఇంకొక వ్యక్తి వచ్చి, ఏం అమ్ముతున్నావు, అమ్మబడును ఏంటి, ఏంటిది అసలు ఈ బోర్డుకి ఏమైనా అర్థం ఉందా, అమ్మబడును అంటే ఏం అమ్మబడుతున్నావు, అసలు తీసే బోర్డు చేపలే ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ బోర్డు ఎందుకు అమ్మబడును అని అవసరమా, తీసే అన్నాడంట. సరే అని చెప్పేసి ఆ చేపల వ్యాపారి ఆ బోర్డును తీసేశాడంట. అక్కడ బోర్డు అనేది లేదు, ఇంకా చేపలు అమ్ముతున్నాడు జస్ట్ వ్యాపారి. అప్పుడు ఒక పర్సన్ వచ్చి అన్నాడంట, అంత బాగున్నాయి చేపలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇంత తాజా చేపలు అమ్ముతున్నావు, అంత బాగుంది, బట్ ఇక్కడ ఒక బోర్డు ఉంటే ఇంకా నీ బిజినెస్ ఎంత బాగుండేది, ఒక బోర్డు పెట్టుకోవయ్యా, బోర్డు పెట్టుకుని ఉంటే నీ వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందుతుంది అనేసి ఫోర్త్ పర్సన్ వచ్చి చెప్పాడంట. అంటే సమాజం నువ్వు ఎలా ఉన్నా, నువ్వు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా, నువ్వు పాజిటివ్గా ఉన్నా నువ్వు నెగిటివ్గా ఉన్నా, నీ దారిలో నువ్వు సక్రమంగా నీకు నచ్చినట్లు నువ్వు బ్రతికినా కానీ అనే సమాజం ఎప్పుడూ ఏలెత్తి చూపిస్తూ నీలో ఉన్న మిస్టేక్స్ మాత్రమే చూపిస్తుంది. బట్ అది దృష్టిలో పెట్టుకుంటే మాత్రం నువ్వు లైఫ్లో ఏం సాధించలేవు. నీకు ఏదనిపిస్తే, నువ్వు ఏది చేయగలుగుతావో, నీకు ఏం చేయాలనిపిస్తుందో, నీ హ్యాపీనెస్ ఎందులో ఉందో అది మాత్రమే కంటిన్యూ చేయి. అంతేగాని 10 మంది చెప్పే మాటలు వినాలి అని అంటే సొసైటీలో ఎంతమంది ఉన్నారో అన్ని మాటల్స్ అయితే నీ లైఫ్లో అన్ని వర్డ్స్ అయితే నువ్వు తీసుకోలేవు అనేసి ఈ కథ యొక్క సారాంశం. బట్ మనకు అనిపించింది మాత్రమే చేద్దాం. వాళ్ళెవరో అన్నారు వీళ్ళెవరో అన్నారని చెప్పేసి నీ లైఫ్ని చేంజ్ చేసుకుంటే నష్టపోయేది మాత్రం నువ్వే, అవునా కదా? మీరేమంటారు? స్టోరీ అర్థమైంది అనుకుంటాను. ఓకే బా, స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు నాకు గోల విన్నందుకు thank you for watching. Like ఇచ్చేసేయండి అబ్బా.